Hi friends, welcome to Easy Cinema. First మిగతా విషయాలని మాట్లాడే ముందు ఏంటంటే, కుందన్ ఈరోజు అద్భుతంగా చేశాడు egg curry. Again and again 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 అయిన నేను కుందన్కి ఫ్యాన్, వంటలకి ఫ్యాన్ నేను. సో బయటికి అవుట్డోర్ వచ్చామంటే రైట్ కుందన్ వచ్చాడా, వంట చేశాడా, తినాలి. లంచ్ టైం ఎప్పుడెప్పుడు అవుతుందో చూస్తుంటాను నేను. చాలా ఎంజాయ్ చేస్తూ చేస్తున్నాం షూట్. సో ఈరోజు ఎస్పెషల్లీ ఆనంద్ని మర్డర్ చేసే సీక్వెన్స్ మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేసేదానికంటే దారుణంగా ఉంది, ఒక రేంజ్లో ఉంది. సో అది ఎక్స్పీరియన్స్ అవుతూ ఉన్నాము. మధ్యలో ఏంటంటే ఈ బ్యాటరీ ప్రాబ్లమ్స్ అగైన్ మరలా వచ్చాయి, టెక్నికల్ ప్రాబ్లం. సో వాటిని షార్ట్అవుట్ చేస్తూ ఫస్ట్ ఆనంద్ మర్డర్ సీక్వెన్స్ వరకు కంప్లీట్ చేద్దామనేది డిసైడ్ అయ్యి ఉన్నాం. సో మిగతా విషయాలన్నీ మా టీంలో మాట్లాడతారు, వన్ బై వన్ వెళ్ళిపోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బండ్ల షూట్లో భాగంగా కేశవ అంటే నేను నా మర్డర్ సీక్వెన్స్ చేస్తున్నాం. చాలా బాగా వచ్చింది. సో అది అటు ఉంచితే భోజనం మాత్రం బయటకు వచ్చి వనభోజనాలకు వచ్చేటట్టుగా చాలా బాగుంది. కుందన్ చాలా బాగా చేశాడు. సూప్ చాలా బాగుంది. ముఖ్యంగా అందులో ఎగ్ కర్రీ తోటి చాలా ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నాం. మీరు కూడా ఎక్కడున్నా కూడా మా ఈజీ సినిమాతోటి కనెక్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్, నెక్స్ట్ వెళ్ళిపోవచ్చు. సర్ప.
గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, ఈరోజు కుందన్ అయితే బాగా చేశాడు. ఇదేంటి రెండు గుడ్లు వేసారేంటి అనుకున్నా, కానీ ఇది చూస్తే ఇది బంగాళదుంప, ఇది గుడ్డు కాదు ఇది. అలాగే బండ్ల బటర్ సీక్వెన్స్ మాత్రం బాగా అయితే ఎక్సలెంట్గా వచ్చింది. ఇంకా ఇంకా పొట్టేళ్ళు ఇంకా బలవలేదు, ఇంకా లంచ్ చేసిన తర్వాత బలిచ్చే సీన్ ఉంది, అది చేసేసుకొని ప్యాకప్ చెప్పాడు.
లక్ష్మీదేవి.
హాయ్ ఫ్రెండ్స్, తింటున్నాను. Bye friends.
Kundan super, వంట భలే చేసిండు, ఎక్సలెంట్.
మచ్చా.
సార్. హాయ్ ఫ్రెండ్స్, బండ్ల మూవీలో కేశవ్ మర్డర్ని ఏంటి కంటిన్యూ డైలాగ్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లండన్ స్టార్ని. అది మీ కోరిక తీర్చేసిన. ఓకే, బండ్ల మూవీలో కేశవ్ మర్డర్ సీన్, మర్డర్ని ఎట్లా మేము అది షూట్ చేస్తున్నామంటే, ఒక పొట్టేలుని ఎలా బలిస్తున్నాము అలా బలిస్తున్నాము. దానికి ఒక పొట్టేలుకు పసుపు కుంకుమ పూసి కత్తి పెట్టే టైంకే బ్యాటరీస్ అది ఛార్జింగ్ బ్యాటరీస్ ఫెయిల్ అవ్వడం వల్ల ఛార్జింగ్ లేక మేము అదే బ్రేక్ ఇచ్చాం. ఇప్పుడు బ్రేక్ తర్వాత లంచ్ తర్వాత మళ్ళీ కంటిన్యూ ఆ పొట్టేళ్ళని ఎట్లయినా గొంతు కొయ్యాల్సిందే. వంటలు అయితే చాలా బాగున్నాయి. Thank you friend.
రైట్.
ఆలోచిస్తున్నారు సార్.
సార్ రమేష్ గారు మాట్లాడతారు. Okay, okay, right.
ఆలోచిస్తున్నారు.
రెడ్డి గారు.
మీరే.
లేదండి, హాయ్ ఫ్రెండ్స్.
Bye friends.
కొందరు
Bye friends.
చేసి కర్రీ చాలా బాగుందండి. Okay, bye.
Hi friends, ఇలా కుందన్ చేసిన egg curry, aloo fry, egg and aloo రెండు మిక్స్ హైలైట్ ఉంది. ఇలా సూపర్ అంటే సూపర్ ఉంది. ఇప్పటి వరకు అన్నని మొత్తం బొట్టు అన్ని చేసి కేసు అని బలించే వరకు వెళ్ళాం. కత్తి పడేలోపు కెమెరా కొద్దిగా బ్యాటరీ ప్రాబ్లం వచ్చింది. మళ్ళీ ఇప్పుడు లంచ్ తర్వాత మళ్ళీ వేసుడు తింటాం. అది మేకింగ్ కూడా చూడండి, హైలైట్ అంటే హైలైట్ సీన్స్ వచ్చినాయి. మేకింగ్ చూసి కూడా ఫుల్ ఎంజాయ్ చేయండి. Thank you.
Right, right. Ramachandra గారు గురించి మీరు చెప్పట్లే, నాది అయిపోయింది. రైట్.
హాయ్ ఫ్రెండ్స్, ఎంజాయ్ చేస్తుండండి.
ఓకే, కంప్లీట్ చేసుకో.